Hi guys, welcome to our channel MURARI MELODYS. Friends, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మూడు వందల పద్నాలుగు మంది సబ్స్క్రైబర్స్కి కూడా thank you thank you so much. And ఇలాగే మీ సపోర్ట్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, భారతదేశాన్ని ప్రజెంట్ గట్టిగా పీడిస్తున్న సమస్య నిరుద్యోగిత. సో ఈ నిరుద్యోగాన్ని చాలామంది వాళ్ళకు అనుకూలంగా ఆసరాగా మార్చుకుంటున్నారు. అది ఎలా అంటే, పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల మధ్యలో ఉండే యువత వాళ్ళ అవసరాలని, వాళ్ళ రిక్వైర్మెంట్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అనమాట. అది ఎలాగనేది ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో లేక అనిపిస్తే వన్ పాయింట్ టూ ఫైవ్లో పెట్టి చూసుకోండి, కానీ ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. అండ్ ఇక ఈ విషయానికి వస్తే, ఫస్ట్ ఈ మన చైన్ లింక్ మార్కెట్స్ ఇలాంటివి ఉంటాయి కదండి, ఇలాంటివి అయితే ఖచ్చితంగా నమ్మకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ వీళ్ళు చెప్పే, మీరు తమిళలో చూసే ఉంటారు, వీళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయి అంటే, మీరు పదివేలు పెట్టండి, యాభై వేలు పెట్టండి, మీకు లక్షల్లో వచ్చేస్తాయి, కోట్లలో వచ్చేస్తాయి అని చెప్తారు. నిజానికి పదివేలు పెడితే లక్ష రూపాయలు అవ్వడం అనేది అది పాసిబుల్ అనిపించదు ఫ్రెండ్స్. కానీ వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, ఎందుకు అవ్వకూడదు, ఎందుకు కాకూడదు, ఇన్ని అంటే వాళ్ళ కంపారిజన్స్ కూడా చాలా డెప్త్గా ఉంటాయి అనమాట. లైక్ చంద్రయాన్ త్రీ సక్సెస్ అయ్యింది, ఇది ఎందుకు అవ్వదు అన్నట్టు చెప్తారనమాట. ఎటువంటి కండక్టర్ అనేది లేకుండా ఇక్కడ నుంచి భూమిపై నుంచి చంద్రుడిపై చంద్రయాన్ త్రీ ల్యాండ్ అవ్వగలిగినప్పుడు ఈ పదివేలు పెడితే లక్ష రూపాయలు ఎందుకు అవ్వదు, లేదా పదివేలు పెడితే ఇది కోటి రూపాయలు ఎందుకు అవ్వదు అనేది చెప్తారు ఎక్స్ప్లెనేషన్. అవి చూస్తే కాసేపు మనకి నిజమనిపించేస్తుంది. సో వాళ్ళు మీటింగ్ పెట్టే అట్మాస్ఫియర్, వాళ్ళు పిలిచే లొకేషన్ కూడా ఎలా ఉంటుందంటే, మన చుట్టూ ఉండే మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్స్ అందరూ మన చుట్టే ఉన్నారేమో, లైక్ ఈ ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్నారేమో అని చెప్పి చెప్తారు, అది చూపిస్తారు. ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్నారేమో అన్నది మనకు కూడా కాసేపు నిజమే అనిపిస్తుంది. అందరూ ఇక్కడే ఉన్నారు సక్సెస్ఫుల్ పర్సన్స్ అందరూ, ఇంతమంది మధ్యలో ఉండి మనం ఎందుకు సక్సెస్ఫుల్ కాకూడదు అని. ఫ్రెండ్స్, ఇది ఒక అంతా కూడా ఒక డ్రామాటిక్ అట్మాస్ఫియర్ ఫ్రెండ్స్. సో ఇలాంటి డ్రామాటిక్ అట్మాస్ఫియర్ని మనం అందరం కూడా మైండ్లో క్లిక్ చేసుకొని, మనసుకు తీసేసుకొని, ఈ పదివేల రూపాయలు కాదా ఈ ఇరవై వేల రూపాయలు లేదంటే ఈ సమ్ అమౌంట్ ఇక్కడ పెట్టాలి అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యి దానికోసం ఇంటి దగ్గరికి వెళ్ళి పేరెంట్స్ని డిమాండ్ చేసి ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో పెడితే వాళ్ళు వాళ్ళ ఇప్పుడు మనకు తీసుకొచ్చి జాయిన్ చేసిన వాళ్ళు కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, వాళ్ళకి పర్మనెంట్ ఫిక్స్డ్ అమౌంట్ ఉండదు, వాళ్ళకి కూడా ఏముండదు. కానీ మనలాగే వాళ్ళు నమ్మి జాయిన్ చేస్తారు. సో వాళ్ళకు పదో ఐదో కొట్టి వాళ్ళ పైన ఉన్నవాడు ఆ మిగతా అమౌంట్ని ఆడి బ్యాంక్లో, పర్సనల్ బ్యాంక్లోనూ పర్సనల్ అకౌంట్లోనే వేసుకొని కొద్ది రోజులు అయ్యాక బోర్డు తిప్పేస్తాడు. ఇదంతా టీం వర్క్ అనమాట. ఒక పది మంది కలిసి ఒక ప్లాన్ చేసి కూర్చుంటారు. అలా పది మంది కలిపి ఒక వంద మందిని జాయిన్ చేస్తారు, ఆ వంద మందికి వెయ్యి మందిని జాయిన్ చేయమని చెప్తారు. ఇదంతా చైన్ మార్కెటింగ్ ఫ్రెండ్స్. ఇలాంటి అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రతి మార్కెట్ ఇలాగే ఉంటుంది అన్ను, కానీ మోస్ట్ ఆఫ్ the marketings ఇలాగే ఉన్నాయి. చైన్ మార్కెట్ కొన్ని కొన్ని ఉంటాయి ఎథిక్స్ని ఫాలో అవుతూ చేస్తారు బిజినెస్లు. లైక్ ఒక ప్రోడక్ట్ని తీసుకొని ఆ ప్రోడక్ట్ని సేల్ చేస్తే వాళ్ళకి ఎంతకంత అమౌంట్ వస్తుంది. సో వాళ్ళే టోటల్ మార్కెటింగ్ చేయడం అంటే కష్టం కాబట్టి వాళ్ళు పది మంది టీంని ఫామ్ చేసుకొని ఆ పది మందికి చెప్తారు, ఈ ఈ ప్రోడక్ట్ని సేల్ చేయండి, ఈ ప్రోడక్ట్ని సేల్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది టూత్ పేస్ట్, ఒక టూత్ పేస్ట్ ఉంటుంది, ఒక పది అది అమ్మితే ఒక రూపాయి వస్తుంది, పది టూత్ పేస్ట్ అమ్మితే పది రూపాయలు వస్తాయి. సో పది రూపాయలు నీకు ఒక ఎనిమిది రూపాయలు వస్తుంది, నాకు రెండు రూపాయలు వస్తుంది కమిషన్ అని డైరెక్ట్గా తనకి ఎక్స్ప్లెయిన్ చేసి తనతో అది సేల్ చేయించేలాగా, నువ్వు ఎక్కువ సేల్ చేస్తే నేను ఒక మార్కెటింగ్ మేనేజర్గా ప్రమోట్ చేస్తానని చెప్పేసి ఒక ఒక ఆర్డర్ ఫాలో అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. అది కరెక్టే, చెప్పడానికి కానీ దాన్ని తప్పుపడడానికి కానీ ఏముండదు. కానీ కొన్ని ఉంటే డబ్బులు నువ్వు నాకు పదివేలు కట్టు లేదా ఒక యాభై వేలు కట్టి జాయిన్ అవ్వు, నీకు ఒక వన్ మంత్లో లేదంటే ఒక సిక్స్ మంత్స్లో లేదంటే ఒక పది మందిని జాయిన్ చేసిన తర్వాత నీకు ఒక లక్ష రూపాయలు వచ్చేస్తుంది, పది లక్షలు వచ్చేస్తుంది అని చెప్తారు. సో మనం అక్కడ జాయిన్ అయ్యేటప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే మనం పదివేలు మనం ఒక పదివేలు లేదా ఒక యాభై వేలు సమ్ అమౌంట్ మనం కడితే మనకు ఉద్యోగం రావడం ఏంటి? ఫస్ట్ వన్ ఓకే కట్టాం, కడితే మనం కట్టి జాయిన్ అయితే మనలాగే మన కింద ఇంకో పది మంది జాయిన్ చేయమంటున్నారు. సో ఆ పది మంది మనలాగే కట్టి జాయిన్ అవ్వాలి. సో ఈ అమౌంట్ ఎక్కడి నుంచో రావట్లేదు, వాళ్ళు కట్టిన దాంట్లోనే వస్తుంది. అలాగే మనం కట్టిన దాంట్లోనే మన పైవాడికి వెళ్తుంది. అలాగే రేపు మనం జాయిన్ చేసిన పది మందిని కూడా ఇంకో పది పది మందిని జాయిన్ చేయమని చెప్పాలి, అంటే ఇంకో వంద మందిని జాయిన్ చేయమని చెప్పాలి. అది ఇలా చైన్ లింక్ పెరుగుతూ ఉన్న కొద్దీ లాస్ అయ్యే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది తప్ప ఎవరు కూడా ఇందులో సెటిల్ బాగుపడం. అంటే మనం ఫస్ట్ మనం చేసే తప్పు వల్ల మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను పదివేలు కట్టాను, నేను కట్టిన పదివేలు వల్ల నా కింద వాడికి జాయిన్ చేయాల్సిన టార్గెట్ నా మీద ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే నేను సంపాదించ నేను ఖర్చు పెట్టే పదివేలు నేను సంపాదించుకోవాలి, సో జాయిన్ చేయాలి అంటే నాకు తెలియకుండానే నేను తప్పు చేసింది కాక నేను ఇంకోటితో అదే తప్పుని చేస్తున్నాను బలవంతంగా. సో వాళ్ళకు కూడా ఇంకో పది మందిని జాయిన్ చేయమని చెప్పాలి. అంటే నేను తప్పు చేయడం కాక ఇంకోటితో తప్పు చేయించింది కాక ఆడిని ఇంకో తప్పు చేయమని చెప్పి మోటివేట్ చేస్తాను. సో ఇదంతా చైన్ మార్కెట్, ఎస్పెషల్లీ డబ్బులు పెట్టి మార్కెట్ చేయడం అనేది చాలా డేంజరస్ థింగ్. అది ఎంత డేంజరస్ అంటే ఈ ఈ మనం పెట్టి మనం ఏర్పరిచి మనకు తెలియకుండా మనం ఏర్పరిచి ఈ లింక్ ఈ చైన్లో పేదోడు ఉంటాడు, ఒక లక్ష రూపాయలు వస్తుందని చెప్తే పదివేలు అప్పు చేసిన పెట్టేవాడు ఉంటాడు, లేకపోతే తన తల్లి లేదా అక్క మెడలో ఉండే ఒక తాడునో ఒక చేతికుండే ఉంగరాన్నో తీసి అమ్మేసి మరి ఆ డబ్బులు తెచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేసేవాడు ఉంటాడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒకవేళ వాళ్ళ టార్గెట్ని వాళ్ళ వాళ్ళ మనసుకి నచ్చక వాళ్ళు అక్కడితో ఆపేద్దాం అనుకుంటే ఆ అమౌంట్ వాళ్ళకి రాదు. సో వాళ్ళు ఆటోమేటిక్గా లాస్ అయిపోయి ఉంటాయి. వాళ్ళ మంచితనమే ఒకనొక స్టేజ్లో వాళ్ళని నష్టాల్లో కూర్చేస్తుంది, నష్టాల్లో తోసేస్తుంది. సో అప్పుడు వాళ్ళు అటు ఇంటికి తిరిగి వెళ్ళి మొహం చూపించుకోలేక ఇక్కడ ఇదే ఉండి పని చేయలేక వాళ్ళ కెరియర్ ఈవెన్ వాళ్ళు హార్ట్ డెసిషన్ లైక్ సూసైడ్ లాంటివి చేసుకుని ఆశ్చర్యపోవడం అవసరం లేదు. సో అంతవరకు విషయం తీసుకెళ్ళడానికి హెల్ప్ చేసింది ఎవరు? పెట్టుబడి పెట్టి ఫస్ట్ అందులో చైన్ మార్కెట్లో జాయిన్ అయ్యి డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి జాయిన్ అయిన ఫస్ట్ పర్సన్.
సో అలాంటి పర్సన్ మీరు అవ్వకండి. మీతో మీ మీకు రిలేటివ్గా ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీ చుట్టూ ఉన్న మీ ఫ్రెండ్స్ ఇలా ఎవరైనా సరే ఎలాంటి చైన్ మార్కెట్లో ఎస్పెషల్లీ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి జాయిన్ అవుతాం అనుకునే చైన్ మార్కెట్లో మాత్రం జాయిన్ అవుతాను లేదా వెళ్తాను, అలాంటి మీటింగ్స్ వింటాను అంటే మాత్రం సపోర్ట్ చేయకండి. వీలైనంత వరకు వాళ్ళని ఆ ఛానల్స్ నుంచి కానీ లేకపోతే ఆ సర్కిల్ నుంచి కానీ కొంచెం దూరంగా ఉండేలా ప్లాన్ చేయండి. అలా చేస్తే మీరు ఒక ఫ్రెండ్స్ లైఫ్నే కాదు వాళ్ళ కుటుంబాన్ని, అంటే మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, ప్రతి పర్సన్కి వాళ్ళ లైఫ్లో వచ్చే ప్రతి సిచ్యువేషన్ కూడా రెండు వేస్ని ఇస్తుంది. ఒకటి సింపుల్గా షార్ట్ కట్లో బాగుపడిపోవాలని చెప్పేసి అడ్డదారిని తొక్కేలాగా ఉంటుంది. ఒకటి కష్టపడి కొంచెం కష్టమైనా పర్వాలేదు, లాంగ్ టైం తీసుకున్నా పర్వాలేదు, కొంచెం హార్డ్ వర్క్ చేస్తే సక్సెస్ వస్తుంది, మనీ మంచి వే ఒకసారి ఒక సైడ్. సో ఇలా రెండు వేస్ వస్తాయి. కానీ ప్రతి వాళ్ళు max majority of people choose చేసుకునేది మాత్రం షార్ట్ కట్ వేనే. అది ఎప్పటికైనా మనకి చేదు అనుభవాలను మిగిలిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఖచ్చితంగా దాని నుంచి మనం బాగుపడతాం, సక్సెస్ అవుతాం, మంచి పొజిషన్కి వెళ్తాం అనేది అయితే మాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళ ఎగ్జాంపుల్గా తీసుకోండి, ఈరోజు సక్సెస్ అయ్యి మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకోండి, వాళ్ళందరూ కూడా డే అండ్ నైట్ కష్టపడి వాళ్ళు ఎవరు కూడా డబ్బుని ఇన్వెస్ట్గా ఎప్పుడు కూడా చేయరండి. డబ్బుని ఉద్యోగం అనే దానికి డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇన్ ఇన్ఫ్యాక్ట్ డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చింది అంటే వాళ్ళు ఆల్రెడీ మోసానికి గురవుతున్నట్టే లెక్క. సో అది వాళ్ళు అర్థం చేసుకోగలిగితే తొందరగా దాని నుంచి బయటపడగలరు. అర్థం చేసుకోలేకపోతే అలా అలా సంవత్సరాల తరబడి అందులోనే కూలిపోయి ఉండిపోతారు. మనం టైంని ఇన్వెస్ట్ చేయొచ్చు, లైక్ అది వాల్యుబుల్ అనిపిస్తే, ఎందుకంటే టైం మన టైంతో పక్కోడి పని ఉండదు కాబట్టి మన టైం కష్టాన్ని ఇన్వెస్ట్ చేయొచ్చు, టైంని ఇన్వెస్ట్ చేయొచ్చు, మన బ్రిలియన్స్ని ఇన్వెస్ట్ చేయొచ్చు, అవన్నీ తప్పలేదు. కానీ మనం ఉద్యోగం పేరుతో మనీని మాత్రం ఇన్వెస్ట్ చేయకూడదు. మన ఉద్యోగం పేరుతో టైం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అంటున్నానంటే టైం మనీ కంటే వాల్యుబులే, బట్ ఎందుకు ఇన్వెస్ట్ చేయొచ్చు అంటున్నానంటే మన టైం మనకి ఇంపార్టెంట్, పక్కోడికి ఇంపార్టెంట్ కాదు. మన మనీ మాత్రం పక్కోడికి ఇంపార్టెంట్, మనకి ఇంపార్టెంట్, పక్కోడికి కూడా ఇంపార్టెంట్. సో మనీ మీద అవతల ఎక్కువ ఫోకస్ చేస్తాడు, మన టైం మీద వాడు ఫోకస్ చేయడు. కానీ మన టైం అడుగుతున్నాడంటే కొంతవరకు నమ్మొచ్చు, అది కూడా వారకంటే చూస్తూనే ఒక సైడ్ మనం అటువైపు దృష్టి పెడుతూనే మరోవైపు మనం నమ్మొచ్చు, చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఎవరికి కూడా డబ్బులు అయితే ఫ్రీగా ఎక్కువగా ఒకేసారి వచ్చేస్తాయి అంటే మాత్రం దాన్ని నమ్మకండి. దాని వెనకాల ఎంతో పెద్ద స్కెచ్ ప్లానింగ్లు ఉంటాయి. ప్రతి స్టెప్ వేసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అమౌంట్ ఎవరి దగ్గర ఎవరి చేతిలోనే పెట్టే ముందు అది ఎంతవరకు కరెక్ట్, అది లీగలా ఇల్లీగలా, మనం పెట్టేది మనకి మనకి వెనక్కి వస్తుందా రాదా అనేది కూడా ఆలోచించండి. ఇలా ప్రతిదీ మైండ్లో పెట్టుకుని ఎవరైనా తెలిసిన వాళ్ళ సలహా తీసుకొని, లేదా మీకు ఫైనాన్షియల్గా ఆల్రెడీ సెటిల్ అయ్యి కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు తీసుకోండి. ఎస్పెషల్లీ ఈ ఈ మధ్య ఇప్పుడిప్పుడే డిగ్రీ రిలీవ్ అయ్యి జాబ్ సెర్చింగ్ చేస్తున్న వాళ్ళని టార్గెట్ చేస్తుంటారు ఇలాంటి వాళ్ళందరూ కూడా. సో అలాంటి వాళ్ళు వాళ్ళ ఓన్ డెసిషన్ తీసుకోకుండా, అమాయకులైన తల్లిదండ్రులను ప్రెజర్ చేయకుండా ఫస్ట్ అయితే ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక ఎవరైనా తెలిసిన వాళ్ళు డిగ్రీ మీకు ఆల్రెడీ జాబ్లో సెటిల్ అయ్యి ఆల్రెడీ లైఫ్లో కెరీర్లో కొంత కొంత పొజిషన్ వరకు వెళ్ళి సెటిల్ అయ్యి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు సలహా తీసుకోండి, ఏం చేస్తే బెటర్ అని వాళ్ళు చెప్పే సజెషన్ ఫాలో అవ్వండి. మీరు కూడా కొంచెం డెప్త్గా ఆలోచించండి. అమౌంట్ మాత్రం ఎవరి చేతిలో ఊరికనే పెట్టద్దు ఫ్రెండ్స్, లక్షల్లో కానీ వేలల్లో కానీ, ఈవెన్ వంద రూపాయలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఊరికనే ఎవరి చేతిలో కూడా డబ్బులు పెట్టి మీరు ఇబ్బంది ఫాలో అవ్వకండి.
సో ఇది నేను చెప్పాలనుకున్నది friends. Thank you thank you so much. ఈ నచ్చితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మీ ఒపీనియన్ అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much friends.